ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇంత మంచి వాడికి పలానోడు నష్టం చేసేసినాడు.
నాయనా. అవునాయన.
అంటే ఇంకొకరిని చూపించి వాళ్ళ మీదకి ఆ బాధని, దుఃఖాన్ని, మోసాన్ని, అనారోగ్యాన్ని ఇంకొకరి మీదకి నెట్టేస్తున్నాం.
అవునాయన. అవును.
ఆహారము అనారోగ్యం కూడా ఆహారంపై నెట్టేస్తున్నాం.
నాయనా.
కారణం ఇంకొకటి చూపిస్తున్నాం ఇక్కడ.
అవునాయన. అవును.
అనారోగ్యాలు ఎందుకు వచ్చినాయంటే పలానా ఆహారం వల్ల వచ్చినాయని, ఇది తినిన దాని వల్ల, ఇలా నడుచుకునే దాని వల్ల నీకని ఇంకొక దాని మీద చూపించేస్తాను ఇక్కడ.
అవునాయన. అవునాయన.
ఏది తీసుకున్నా మనకు జ్ఞానం కలిగినటువంటి మానవుడికి ఇక్కడ ఎదురుగా కనపడే దాని మీద చూపించేస్తాను.
అవునాయన.
ఇందువల్ల ఈ బాధలు వచ్చినాయి, ఇందువల్ల ఈ కష్టాలు వచ్చినాయి, ఇందువల్ల ఈ సమస్యలు వచ్చినాయి,
అవునాయన.
ఇందువల్ల తాను ఇబ్బంది పడుతున్నాడు,
అవునాయన.
ఫలానా దీనివల్ల ఇవన్నీ ఫలానా వాళ్ళ వల్ల కోల్పోయినాడు, అవి ఈ విధంగా జరగని దానివల్ల నష్టపోయినాడు
అవునాయన.
అనేది ఇక్కడ కనపడతా ఉంది.
అవునాయన.
మనం చేస్తా ఉండే పనులు.
అవునాయన.
ఇది పూర్వము, ఇది మనం చేసిందే ఇప్పుడు ఈనాడు వచ్చిందనేది మనం గ్రహించలా.
అవును. అవునాయన. అవునాయన.
ఇది మనం తెలియపడకుండా ఉండాలి. అందుకే ఇక్కడ మాయ అనేది,
అవునాయన.
మాయ అన్నది తెలియపడకుండా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు తెలియకుండా ఉండేది. అంటే మనకు ఈ తల్లి వల్ల ఈ ప్రేమ అందిందని, ఈ తల్లి వల్ల బాధ వచ్చిందని అని ఈ రెండు రకాలు చెప్తున్నాం, రెండు మాట్లాడుతున్నాం.
నాయన. నాయన.
అవును.
తల్లి దగ్గర ఒకే ప్రేమగా ఉన్నప్పుడు కొట్టినా తిట్టినా అదే ఉండిందే, లేకుండా పోలేదే.
నాయనా.
ఈరోజు తిట్టినా కొట్టినా మళ్ళీ మళ్ళీ అమ్మ అని పోయి మళ్ళీ పట్టుకున్నామే,
నాయనా.
అమ్మ లేకపోతే లేదనే అంటే అప్పుడు కనపడింది కదా ఇప్పుడు ఆ ప్రేమ అనేది.
నాయనా. అవును.
ప్రేమ ఇరువురు పట్ల ఉంది కాబట్టి మళ్ళీ ఇద్దరు కలిసిపోయినారు.
అవును నాయనా. అవును.
ఒక కర్మ అనేది ఇద్దరి మధ్య వచ్చిన అనుభవించాల్సి వచ్చిన అనుభవించేసి పై క్షణంలో అది లోపల ప్రేమ అనే భావం అలాగే ఉంది కాబట్టి మళ్ళీ కలుసుకున్నారు.
అవును నాయనా.
ఇప్పుడు అదే ఆ స్థానంలోకి ఇప్పుడు ఇంకొక స్త్రీ వచ్చే కొందికి కోల్పోయా,
అవును నాయనా.
మళ్ళీ ఆ ప్రేమ అన్నది లేకుండా బాధే పుట్టిపోయింది పూర్తిగా.
అవును నాయనా.
ఇప్పుడు తల్లి అనేది ఇప్పుడు బాధ అయిపోయింది.
అవును నాయనా.
ఇప్పుడు ఏ మాట వచ్చినా ఏ కలహం వచ్చినా టోటల్గా ఇక్కడ ఆ స్థానంలోకి ఇంకొకరు వచ్చే కొందికి వాళ్ళ వైపుకి వెళ్ళిపోయా, వాళ్ళు చెప్పింది నిజమైపోయా.
నాయనా. నాయనా.
ఇప్పుడు పూర్తిగా ఆ స్థానం మార్పులు ప్రతి ఒక్కరికి ఉండాలి.
అవును. అవును నాయనా. అవును నాయనా.
ఇవన్నీ ఈ స్థానము, తన పొజిషను, తన పాత్ర ఎప్పుడైతే మారుతా ఉందో ఆటోమేటిక్గా ఇవన్నీ కలుగుతూనే ఉంటాయి.
అవును. నాయనా.
అంటే ఒకటి దూరం అవడం, ఒకటి దగ్గర కావడం, ఒకటి ఉండడం, ఒకటి లేకుండా పోవడం.
నాయనా.
ఇప్పుడు ఇటువంటి బాధలు క్షోభాలు ఇవన్నీ మనము చేస్తాను, ముందు నుంచి వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ చేస్తాను. ఆగామిలో తిరిగి అవన్నీ ఇంకా బలపడేటట్టు చేస్తాను.
నాయనా. అవును.
ఇప్పుడు ఆ ముందు కర్మ వల్ల ఇప్పుడు అవన్నీ వచ్చినాయి,
అవును నాయనా.
ఇప్పుడు ఈ బాధలు వచ్చినాయి, మాటలు వస్తూ ఉన్నాయి, అవన్నీ కలిగినాయి. కానీ మనం ఏం చేసినాం, దానికి జోడు ఇంకా పెంచుతాను.
నాయనా. అవును.
ఇప్పుడు ఒక తల్లిదండ్రులు 25-30 ఏళ్ళు మనల్ని ఇది చేసి అన్ని చూసుకొని వాళ్ళ శరీరముతో మనము ఎన్నెన్ని మనల్ని ఎలా లాలించుంటారు, పాలించుంటారు, అభివృద్ధి చేస్తుంటారు, ప్రతి ఒక్కటి చూసుంటారు మన శరీరానికి.
నాయనా.
తర్వాత ఆహారానికి ఎన్ని చూసుంటారు, మన మంచి చెడ్డలు ఎన్ని చూసుంటారు, ఎన్ని నేర్పించుంటారు, ఎన్ని సంస్కారాలు కానీ, ఎన్ని నడవడికలు కానీ,
అవును నాయనా. అవును నాయనా. అవును.
సాటి బిడ్డల మాదిరి మన బిడ్డలు కూడా చదవాలని ఎంతో కష్టపడి దానికోసం సమయం వెచ్చించి నిరంతరం శ్రమపడి వాళ్ళకు మన బిడ్డలు కూడా ఎదగాల, మనం ఉన్నట్టు మన బిడ్డ ఉండకూడదని పలు రకాలుగా శ్రమపడి కష్టపడి చదివించే వాళ్ళు ఏమే
ఆ! నాయన. అవును. అవును నాయన.
ఎట్లయినా తన బిడ్డ ఉన్నతంగా ఉండాలనే ప్రయత్నంతో ఏ విషయంలో అయినా ఉన్నతంగానే ఉండాలని, ఒక నడవడికల్లో కానీ సంస్కారాల్లో కానీ ఒక పెద్దల పట్ల నడుచుకునేది కానీ ఒక సత్యపరంగా కానీ ఒక భక్తి పరంగా కానీ ఒక చదువు పరంగా కానీ
ఆ! నాయన. ఆ! నాయన. ఆ! నాయన. ఆ! నాయన.
ఏ విధంగా అయినా తీసుకున్నా మన బిడ్డ ఉన్నతంగా ఉండాలనే ఆలోచనతోనే తల్లిదండ్రులు చేస్తారు.
ఆ! నాయన. అవును.
ఎక్కడ కానీ దిగజారిపోకూడదని చూడరు.
అవును నాయన.
ఇటువంటి వాడు అంటే పాడైపోవాలని చూసుకోరు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి వాడు అవసరం లేదు ఎక్కడ ఉండదు.
ఆ! నాయన.
ఉన్నప్పుడు అది ఎట్లుంటుందంటే అది ఇటువంటి పాప కర్మలు ఎక్కువగా చేసిన వాళ్ళకు ఉంటాయి,
ఆ! నాయన. హ్మ్.
అవి కూడా ఉన్నాయి, అవి లేకుండా పోలేదు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. ఇదివరకు చేసిండేది అనుభవించాలి. హ్మ్.
పాప కర్మలు ఎక్కువగా ఉండేటప్పుడు అవన్నీ ఆ రకంగా కూడా అనుభవించేటువంటి పరిస్థితులు వస్తాయి.
అవును నాయన.
అంటే కంటి ముందర బెడ్ ఉన్న పట్టించుకోకపోవడము, ఎదగనీయకుండా చేయడము, సరైన ఆహారం ఇవ్వకుండా పోవడం, చూడకుండా పోవడం, చదివించకుండా పోవడము, సంస్కారాలు నేర్పకుండా పోవడము, నడవడికలు నేర్పకుండా పోవడం, అంటే అంటే పశువుల వల్లే పక్షుల వల్లే అంటే కన్యామ వదిలేసాం అన్నట్టుగా పాలి ఆ విధంగా చేసినటువంటి పాప కర్మలు ఉంటాయి.
ఆ! నాయన. హ్మ్. ఆ! నాయన. ఆ! నాయన.
అవి ఈనాడు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, లేకుండా ఏం పోలే.
అవును నాయన.
ఏవి చేస్తుంటే అవి వస్తూనే ఉన్నాయి తోడు.
అవును నాయన.
ఇప్పుడు ఆ విధంగా మనం వచ్చినటువంటి వాళ్ళము, మనకు
అవును నాయన. ఆ!
ఇప్పుడు ఆడ జరిగింది ఏంది, ఒక యవనం లేకొచ్చే కొందికి,
నాయన. ఓకే. ఆ! నాయన.
ఒక యవనం లేకొచ్చే కొందికి అన్ని అందించిన వాళ్ళు ఏమే
హ్మ్. హ్మ్. ఆ! నాయన.
ఇక్కడ ఇంకొక ఎందుకు కల్పించినాడు? ఇక్కడ ప్రతి ఒక్కటి ఇంకొకరికి జన్మనివ్వాలా.
హ్మ్. అవును. ఆ! నాయన.
ఇప్పుడు ముందు వాళ్ళు ఎలా మనకు జన్మ ఇచ్చినారో మనం ఇంకొకరికి జన్మ ఇవ్వాలి.
అవును. అవును నాయన.
అంటే ఇది పరిణామం చెందాలి కదా,
అవును నాయన.
ఈ సృష్టి క్రమం పరిణామం చెందాలి కాబట్టి అది నిలవకూడదు.
అవును నాయన.
కాబట్టి ఒకరికొకరికి ఈ కర్మలు జోడించి ఈ కర్మల గుండానే ఇప్పుడు ఈ జీవన చక్రాన్ని నడుపుతా ఉన్నాం.
అవును నాయన.
ఈ నడిపేటప్పుడు ఇది కంటిన్యూయేషన్ ఉండాలి కాబట్టి ఇప్పుడు అక్కడ ఈ రెండు శరీరాలను ఒకటి చేయడము, మళ్ళీ బిడ్డల్ని ఇది అనడము, ఆ బిడ్డల్ని మళ్ళీ కర్మలు చేయడము, ఇట్లా ఒకదానికొకటి జోడు.
అవును. అవును నాయన.
అంటే ముందు చేసిన వాటికి ఇప్పుడు అనుభవించాలంటే ఇవన్నీ జోడైతేనే కదా అనుభవిస్తాడు.
ఆ! అవును నాయన.
ఇవన్నీ తోడైతేనే ఒకదానికొకటి తాను కర్మలు చేయడానికి ప్రారంభ కర్మలు తాను ఉంది.
అవునాయన.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఇప్పుడు తల్లికి తండ్రికి చేసినటువంటి ఇవి వాళ్ళు
అవునండి.
ఒక అంటే తేడా. ఇప్పుడు నిన్న మాట్లాడుకున్నాం కొన్ని ఆ స్పర్శలు ఏమి ఆ ఇరువురికి మధ్యన ఉన్నటువంటి తారతమ్యాలు.
అవును. అవునాయన. అవును.
ఇప్పుడు వాళ్ళు ఆ యవనంలోకి వచ్చే కొందుకే ఆ శారీరక సుఖము ఇంకొక జీవి ద్వారా పొందాలి.
అవునాయన.
శారీరకము అంటే ఇప్పుడు యవనంలోకి వచ్చే కొందుకు ఇంకొక జీవి గుండా ఇప్పుడు ఆ స్పర్శల గుండా వాళ్ళు దగ్గర అవుతారు. ఆ విధంగా దగ్గరైనారు.
నాయన.
ఆ ఒక్కటే కదా ఇప్పుడు ఆ ఒక్కటే వాళ్ళు ఇచ్చినారు.
నాయన.
ఆ ఒక్కటి ఇచ్చే కొందికే ఆ ఒక్క దేహం అనేది అర్పించే కొందికి ఇక్కడ వాళ్ళ బంధము తిరిగి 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 అంత బంధం ముడిపడి బలపడి
అవునాయన.
వాళ్ళనే పట్టుకునేసినామే.
నాయన.
ఇప్పుడు వాళ్ళనే పట్టుకునేసినామే, వాళ్ళే జీవితము వాళ్ళే ఇదని ఒక్క దేహం అర్పించే కొందికి మొత్తం వాళ్ళనే పట్టుకునేసినాం.
నాయన. అవును.
అంటే మనకి 25 ఏండ్లు 30 ఏండ్లు ఈ మనకు చేసినటువన్నీ మర్చిపోయాయి. అంటే మిగతావన్నీ వాళ్ళు అందియకపోయినా దేహం ఒకటి ఇచ్చిన దానికి వాళ్ళని పట్టుకునేసి.
అవునాయన.
వాళ్ళు ప్రేమ ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు కష్టపెట్టినా కష్టపెట్టకపోయినా, వాళ్ళు బాధ పెట్టినా బాధ పెట్టకపోయినా, మనం నష్టం చేసినా, కొట్టినా, తిట్టినా, హింసలు పెట్టినా,
నాయన. నాయన.
వస్తువులు మారిపుళ్ళు ఒకరికొకరు ఇచ్చుకునే దానికి, డబ్బులు ఒకరికొకరు ఇచ్చుకునే దానికి, ఈ బంధువులు వాసనలకు లోబడి ఇంతమందిలో వివాహం జరిగిందని మొత్తానికి కట్టుబడి ముడిపడి ఏమే ఒక దేహం అర్పించిన దానికి ఎన్ని ఏదో విధాలుగా అక్కడ ఏమి ఇది లేకపోయినా అక్కడ అనుభవిస్తాను, కట్టుబడిపోయినా.
నాయన. నాయన. అవును నాయన. అవును.
ఇక్కడ బిడ్డకు బాధ వస్తే వీళ్ళు ఓర్చుకోలేదే, కష్టం వస్తే వీళ్ళు ఓర్చుకోలేదే.
నాయన.
అంటే ఎంత ఓర్చుకొని చేసుంటారు అని ఇక్కడ తల్లిదండ్రి మన బిడ్డకి ఇబ్బంది కలగకూడదు అంటే ఆ రోజు ఎవరు అవన్నీ సంరక్షించకపోతే మనం ఇంతలో ఎలా అయినాం?
అవును. అవును. అవును నాయన. ఇబ్బంది కలగకుండా. అవును. అవును హ్మ్. హ్మ్. ఆ రక్షణ అనేది
ప్రతి ఒక్కటి సంరక్షించి మనం ఎదుగుదలకి తోడైనటువంటి వాళ్ళని ఈ రోజు మనము టోటల్ గా పక్కన పెట్టేస్తున్నాం.
అవును. నాయన. అవును.
అంటే అవన్నీ వీళ్ళు ఇవ్వకపోయినా ఒక దేహం ఇచ్చిన దానికి వీళ్ళతోనే ముడిపడిపోయింది.
నాయన. అవును.
అప్పుడు
నాయన.
అంటే ఇక్కడ ఎప్పుడైతే సమత్వం మనలో చూడకుండా పోయినామో, ఈ బాధకు మనం కారణమైనామో,
నాయన. అవును.
ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ బాధలు కలుగుతా ఉండా.
అవును. అవును నాయన. అవును.
ఎప్పుడైతే మనం ఒక పక్క వచ్చేసినామో మిగతా
హ్మ్. అవును నాయన.
అందించిన దానికి ఇప్పుడు అది తిరిగి పొందని దానికి ఇక్కడ ఆ జీవులు ఆడ బాధపడతా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. నాయన. అవును.
అంటే ఇప్పుడు మనం జ్ఞానం తెలిసి మనం మాట్లాడుకుంటా ఉండేది. ఇప్పుడు జ్ఞానం జీవస్వరూపులకి మారిపోయినాం అనుకో,
నాయన.
పడాల్సిందే. వాళ్ళు చేసిన దానికి వాళ్ళు పడాల్సిందే, వాళ్ళు బాధ పెట్టిన దానికి పడాల్సిందే, వాళ్ళు చేసిన దానికి ఇంత మాట్లాడతారే పడాల్సిందే.
ఆ!
ఈజీగా నెట్టేస్తాం.
ఇలాంటాం. అవును నాయన.
ఇన్ని మాట్లాడినారు కదా, ఇన్ని చేసినారు కదా, ఇట్లా ఎందుకు మాట్లాడమన్నారు, ఇట్లా ఎందుకు చేయమన్నారు,
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు కొడుకుని గుర్తించినారా, లేదు కూతురని గుర్తించినారా, వాళ్ళు అది చేసినారా ఇది చేసినారా అని నేపాల్ నెట్టేసి
అవును నాయన.
జీవభావంతో ఇప్పుడు మొత్తం వాళ్ళ మీద నెట్టేస్తాం, వాళ్ళు మన మీద నెట్టేస్తారు బిడ్డల పైన.
అవును నాయన. అవును నాయన.
జీవభావాలు ఎట్ట కొట్లాడుతూ ఉన్నాయి ఒకటి మీద ఒకటి. నేను నిన్ను చూడలేదు, నువ్వు నన్ను చూడలేదని ప్రేమ అనేది ఎక్కడ పోయింది?
హ్మ్.
ఇక్కడ చేసిన కర్మల వల్ల కదా ఇప్పుడు ఇక్కడ వచ్చేసిన ఇవన్నీ.
అవును నాయన. అవునవును నాయన.
చేసిన పాప పుణ్య కర్మల వల్ల ఇవన్నీ జోడైనాయి.
హ్మ్. అవును నాయన.
ఇవన్నీ తోడయ్యి ఈనాడు మనము అదే కర్మలు పెంపొందిస్తున్నాము.
నాయన. అవును.
ఏదైతే గుణాలు తెచ్చుకున్నామో, ఏవైతే అరిషడ్ వర్గాలు తెచ్చుకున్నామో, ఏవైతే అంతరేంద్రియాలు తెచ్చుకున్నామో
అవును నాయన.
అది ఈనాడు మనం చూపించి ఇంకా జ్ఞానం కలిగినటువంటి వాళ్ళము ఇంకా బలపరుస్తున్నామా తగ్గిస్తున్నామా అనే దానికి ఇప్పుడు ఈ రెండు తేడాలు చెప్పింది.
అవును నాయన. హ్మ్.
అంటే ఇది మనం చేసుకునే కర్మే కాబట్టి ఇప్పుడు ఇంతకాలం మనం చూసినటువంటి వాళ్ళని ఏ విధంగా ఇదనాలా చెయ్యాలా అంటే మనం దేహాన్నే చూస్తున్నాం కాబట్టి మనం ఆ పాప కర్మే కనపడుతుంది కాబట్టి మనం తిరిగి పాప కర్మే చేయాలా అన్నట్టు మనం సిద్ధపడిపోయినాం.
ఆ! నాయన. అవును. నాయన.
వాళ్ళు నేను ఒక మాట అన్నాను, వాళ్ళు కూడా ఒక మాట అని ఉండారు. ఆ మాట గుర్తుకొస్తా ఉంది, వాళ్ళని శరీరమే ఉండదు కాబట్టి నేను మాట్లాడాలన్నా ఒక పని ఇవ్వాలన్నా చెయ్యాలన్నా పుణ్యకర్మ చేయలేకపోతాను, పాప కర్మ అడ్డు వస్తాను.
నాయన. హ్మ్. అవును నాయన. నాయన.
ఇప్పుడు ఆ పాపకర్మే టోటల్గా బంధించేసి ఇంకా పాపము మూట కట్టుకుంటా ఉన్నాము.
ఆ! అవును నాయన.
ఈడ చేసిన దానికి మనము ఇంతకాలం మనకు చేసిన దానికి గుర్తించలేదు. అంటే సేవలు పొందినాము,
ఆ! అవును నాయన.
వారి గుండా అన్ని పొందాల్సినట్టు అన్ని పొందినాము, తిరిగి వాళ్ళకి ఏమి ఇవ్వలేదు.
అవును నాయన.
చేయని దాని వల్ల పాపం మూట కట్టుకుంటున్నాము, తెలిసే జరుగుతుంది ఇక్కడ.
ఆ! అవును. అవును నాయన. అవును.
ఇంకొక ఈ దేహం ఒకటి అర్పించిన దానికి టోటల్ గా ఇంకొక పక్క అయిపోయినాం. అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఆ! నాయన. ఆ!
ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళు పూర్తిగా స్వార్థానికి ఇదైపోయి ఈర్ష్యలు ద్వేషాలు పుట్టిపోయి
ఆ! నాయన. హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు అవే మేలు అనిపిస్తుంది. ఏది ముందు జన్మాలు పశుపక్షాదులు క్రిమికే ఇవి అవే మేలు అనిపిస్తాయి.
ఆ! నాయన. ఆ! నాయన. హ్మ్.
బాగా ఆలోచన చేసి దీంట్లో కానీ దిగినామంటే
ఆ! నాయన.
అడుక్కి అడుక్కి మనం పాపకర్మే చేస్తున్నాము.
ఆ! నాయన. అవును.
ప్రతి ఆలోచన పాపకర్మే చేస్తున్నాము, ప్రతి పని పాపకర్మే చేస్తున్నాము.
అవును. అవును నాయన.
నిరంతరం ప్రతిరోజు మనము పాపకర్మలు ఎన్ని చేస్తున్నామంటే అన్ని చేస్తున్నాం.
ఆ! నాయన. అవును.
మాయలో ఉన్నాం కాబట్టి అది తెలియలే,
హ్మ్.
మాయలో ఉన్నాం కాబట్టి అది తెలియలేదు. తను చేసిందే కరెక్ట్ అనుకుంటున్నాం, తను చేసిందే నిజం అనుకుంటున్నాం, తను చేసిందే సత్యం అనుకుంటున్నాం, తను చేసిందే ధర్మం అనుకుంటున్నాం.
అవును. అవును నాయన. అవును నాయన. హ్మ్. అవునవును నాయన.
ఇక్కడ పుణ్యం అనేది తగ్గిపోయి పాపకర్మ అనేది ఎక్కువ చేస్తున్నాము.
అర్థమైంది. హ్మ్.
ఇప్పుడు పుణ్యం కూడా ఎలా చేస్తున్నాడు అంటే అక్కడ కూడా స్వార్థం ఉంది, ఆ రకంగా చేస్తున్నాడు ఈనాడు.
ఆ! అవును నాయన.
ఇప్పుడు ఒక సహాయం చేయాలన్నా, ఒక అన్నం పెట్టాలన్నా, 10 రూపాయలు ఇవ్వాలన్నా, ఒక సలహా ఇవ్వాలన్నా,
అవును నాయన. ఆ! నాయన. అవును నాయన.
ఏ ఒక్కటి కనీసము మనము చిన్న చిన్న సహాయాలు అందించలేక పూర్తిగా స్వార్థపూరితం. అంటే ఇది చేస్తే మళ్ళీ ఇది పొందొచ్చు, ఇది ఇస్తే మళ్ళీ ఇస్తారు, మళ్ళీ ఇది పెడితే మనం పెడతారు
అవును. అవును.
అంటే ఆల్రెడీ ఇది వచ్చేస్తా ఉన్నది స్వార్థం.
అవును నాయన.
మనం పోతే వస్తారు.
అవును నాయన.
ఇప్పుడు మనం పోకపోతే మళ్ళీ ఎట్లా వస్తారు?
హ్మ్. సార్.
ఏదన్నా తీసుకో నువ్వు, మనము ఒక పుణ్యకర్మ అనేది పైకి చూపిస్తున్నాము కానీ లోపల స్వార్థము.
అవును. ఆ! అవును. అవును నాయన.
హ్మ్.
అంటే నాకు పేరు రావాలా, నాకు ప్రఖ్యాతులు కలగాల, ప్రతిష్టలు కలగాల,
అవునండి.
ఇది చేస్తే అనేది కనపడతానే ఉంది. ఇది చేస్తే నాకేం లాభము అంటున్నాడు.
హ్మ్. అవునాయన.
ఒక సలహా, కనీసం ఒక సలహా, ఒక మాట ఇవ్వడానికి కూడా ఇప్పుడు మనము డబ్బుతో ముడిపెట్టేసినాం.
హ్మ్. ఆ! అవునండి.
ప్రతి దాన్ని డబ్బుతో ముడిపెట్టేసినాం మనం ఈనాడు.
అవునాయన. అవును.
కనీసము నీకు ఒక బాధ వస్తే నేను ఓదార్చేదానికి కూడా
ఆ! ఆ!
సమయాన్ని కేటాయించలేకపోతాను.
హ్మ్. ఆ! అవునాయన. అవును.
అక్కడ అది కూడా ఏదన్నా స్వార్థం ఉపయోగపడుతుందంటే దాన్ని చేస్తాను.
ఆ! అవునాయన.
ఇది 10 మందికి తెలియబడుతుంది అనుకుంటే చేస్తాను,
అవునాయన.
నటిస్తాను, చేస్తా. ప్రతిదీ కూడా పలు రకాలుగా మనము అంటే పుణ్యాన్ని కూడా పాపంలో కలుపుకొని చేస్తున్నాం.
హ్మ్. ఆ! అవునాయన. హ్మ్. హ్మ్.
పుణ్యకర్మను పుణ్యకర్మగా చేయడం లేదు,
హ్మ్.
నిస్వార్థంగా చేయలేదు. పుణ్యకర్మ అంతా నిస్వార్థంగా ఉంటుంది.
అవునండి. అవును.
కాబట్టి పుణ్యకర్మను కూడా ఈనాడు పాపకర్మగా మార్చేస్తున్నాం.
హ్మ్. అవునండి. అవునండి.
కాబట్టి ఈనాడు ఇంక మనకు ఈరోజు చెప్పినట్టుగా మనలో ప్రేమ అన్నది ఎక్కడ ఉంటుంది? మొత్తం ప్రేమ కలుషితం అయిపోయిందే,
ఆ! అవునండి.
అంత నటనతో సరిపోయిందే. కానీ ప్రేమ, నిజమైన ప్రేమ లేవే.
లేదు. అవునండి.
దాని వెనకాన నటనలు, మోసాలు, స్వార్థాలు,
హ్మ్. హ్మ్. అవునాయన.
ఏదో ఒకటి ఉండదు అక్కడ.
అవునాయన.
ఏదో ఒకటి అంటే అంటే కోరిక ఉండదు, వ్యామోహం ఉండదు, లేదా స్వార్థం ఉందో, ఏదో ఒకటి ముడిపడి ఉండాలి.
అవును.
నిజమైన స్వచ్ఛమైనటువంటి సమత్వం కలిగినటువంటి ప్రేమ లేదు, ఏదో ఒకటి ముడిపడి ఉండాలి అక్కడ.
అవునాయన. ప్రేమ లేదు. హ్మ్. అవునాయన.
కాబట్టి ప్రేమ అన్నది కలుషితమైపోయింది, నిజమైన ప్రేమ కాదు. అది ఉన్నంత కాలము ఉండేటట్టు లేదు. ఎందుకంటే ఎప్పుడైనా అది స్థానం మారినా పోవచ్చు, మనిషి మారినా పోవచ్చు, ఇంకో బంధం వచ్చినా మారిపోవచ్చు, ఇంకో బంధం వచ్చినా పోయినా మారిపోతా ఉన్నాయి.
అవునాయన. హ్మ్. హ్మ్.
ఒక అనుకూలము వ్యతిరేకం ఉన్నా మారిపోతా ఉన్నాయి.
అవును నాయనా.
ఎక్కడ కొనసాగుతా ఉంది నిరంతరం? ఎవరి మధ్యన ఉండదు?
లేదు. లేదు. హ్మ్.
ఎక్కడన్నా చూపించు, ఏ ఒక్కటైనా ఎవరి దగ్గర అయినా ఉందా అంటే, మనం మొన్న మా నమ్మకం విశ్వాసం గురించి మాట్లాడుకున్నట్టు
అవును. ఆ నాయనా.
ఇది ఉందేమో గమనిస్తే లేదు, తాత్కాలికమే అంత.
హ్మ్. ఆ నాయనా.
ఏమి వ్యత్యాసం వస్తుంది మాటలు.
అవును. ఆ నాయనా.
కాబట్టి ఎప్పటికెప్పుడు ఇది కూడా మారిపోతా ఉంది,
అవును నాయనా.
ఏ బంధమైనా సరే.
అవును.
ఏ ఒక్కటి ఇక్కడ ఉండాలి అని చెప్పేదానికి పర్మనెంట్గా లేదు,
అవును నాయనా.
అంత తాత్కాలికమే.
అవును.
ఇప్పుడు దానికోసము ఇప్పుడు అరిషడ్వర్గాలు పనిచేస్తున్నాయి, దానికోసం గుణాలు పనిచేస్తున్నాయి.
అవును నాయనా.
ఎందుకంటే అక్కడ నిలకడగా ఉండేదానికి లేనికుండా తన ప్రవృత్తి మారిపోతా ఉంది, స్థిరంగా ఉండలేడు, మనసు మారిపోయాడు.
అవును నాయనా. హ్మ్. హ్మ్.
మొత్తము అగమ్య గోచరంగా ఎవరు సృష్టించుకునేదంటే వీటి ఆధారంతో ఈనాడు జ్ఞానం కలిగిన మానవుడు అందులో కూరకుపోయి తన మనసును ఈ విధంగా తయారు చేసుకునేస్తున్నాడు.
ఆ! అవును నాయనా.
ఏదనేది గుర్తించలేకుండా పోసినాడు ఈనాడు,
ఆ నాయనా. ఆ నాయనా.
గుర్తించలేని పరిస్థితిలో ఉన్నాడు.
హ్మ్.
అందుకే ఇప్పుడు అన్ని బంధాల మధ్య అనుమానాలు సందేహాలు పుట్టుకుపోయినాయి.
ఆ నాయనా. హ్మ్. నమ్మకం తగ్గింది. అవును నాయనా.
నమ్మకం, విశ్వాసం, ప్రేమలు,
హ్మ్. ఆ నాయనా.
అనురాగాలు, అనుబంధాలు, ఆప్యాయతలు, స్నేహాలు,
ఆ నాయనా. ఆ నాయనా.
ఏమి ఏదైతే ఉండాలి అన్నీ కూడా అన్నిట్లోనూ ఇది జొరబడేసింది ఇప్పుడు ఏ బంధమైనా సరే.
ఆ! ఆ నాయనా. అవును. ఆ నాయనా. అవును.
ఒకప్పుడు బయట ఉన్నాయి,
హ్మ్.
ఒక ఊరు బయట ఇంకొక ఎవరో వాడు పలానా ఊరోడు పలానా మోసము, పలానోడు పలానంట, మనకు వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ ఉన్నాయి.
ఆ నాయనా.
మళ్ళా ఊర్లోకి వచ్చేసినాయి. ఏమి
ఆ నాయనా.
ఆ!
మళ్ళా పక్కిళ్ళలోకి వచ్చేసినాయి.
ఆ నాయన.
అంటే వాళ్ళ పట్ల మనం అనుమానిస్తా ఉండేది, సందేహపడతాము, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలా అనేది.
ఆ నాయన.
ఇప్పుడు ఒక ఈ దేశానికి ఆ దేశానికి అనుకుంటా ఉన్నాము, ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అనుకుంటా ఉన్నాము,
ఆ నాయన.
ఈ ఊరికి ఆ ఊరికి అనుకుంటా ఉన్నాము.
హ్మ్.
చివరికి ఇప్పుడు ఈ ఇంటికి ఆ ఇంటికి అని అనుకున్నాము.
అవును. ఆ! అవును నాయన.
చివరికి ఇంట్లోకే వచ్చేసిన ఈ మనిషికి ఆ మనిషికి.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఇప్పుడు ఏ బంధం అయితే ఉందో ఆ బంధంతోనే టోటల్ గా ఇవి వచ్చేసినాయి.
ఆ నాయన.
ముందు దేశానికి దేశానికి, రాష్ట్రానికి రాష్ట్రానికి, జిల్లాకి జిల్లాకి,
ఆ నాయన.
ఊరు ఊరికి,
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంటి ఇంటికి, ఇంట్లోనే వచ్చేసినాయి.
ఆ నాయన.
ఏంది గొడవలు, కలహాలు,
హ్మ్.
ఈ అనుమానాలు, సందేహాలతో.
అవును నాయన. అవును.
ఇప్పుడు మనకు పక్కింటోడితో అవసరం లేదు,
ఆ! ఆ నాయన.
మన ఊర్లో వాళ్ళతో ఇంకా అవసరం లేదు, పక్క జిల్లా వాడితో అవసరం లేదు, పక్క రాష్ట్రంతో అవసరం లేదు, పక్క దేశంతో అవసరం లేదు.
ఆ నాయన. హ్మ్.
ఇంట్లోనే ఉండాలి. ఒక్కరికొకరు అనుమానము, సందేహము,
హ్మ్.
కలహము ఇక్కడే ఉంది, ద్వేషము ఇక్కడే ఉంది, ఈర్ష్య ఇక్కడే ఉంది, పంతాలు, పట్టింపులు, రోషాలు, ఆవేశాలు, ఆగ్రహాలు, అలగడాలు, కోపాలు, తాపాలు అన్ని ఇక్కడనే ఉన్నాయి.
అవును నాయన. హ్మ్. ఆ నాయన.
నిద్ర లేస్తే ఇవే కనపడతా ఉన్నాయి మనిషి మనిషికి.
అవును నాయన. అవును.
ఇప్పుడు ఎవరి మధ్యన ఉండదు ఇక్కడ? ఇప్పుడు ఈనాడు తల్లి, తండ్రి, బిడ్డలు, భార్య, భర్త, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, టోట ఇంట్లోనే పుట్టిపోయింది.
ఆ! అవును నాయన. అవును నాయన.
ఇంట్లోనే పుట్టిపోయింది నాయన ఈనాడు. ఎవరి మీద ఎవరి నమ్మకం ఉండదు. ఒకసారి చూడమని. ఎక్కడ ప్రేమ కలుషితం అయిపోయింది.
ఆ!